తెలుగు రాష్ట్రాల్లో ఈయనే అత్యంత ధనిక ఎంపీ అభ్యర్థి. దేశంలో ఎన్నికల ఫీవర్ నడుస్తోంది. సార్వత్రిక ఎన్నికలతో పాటుగా పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. వీటిలో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా లోక్సభ స్థానాలకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల కోసం నామినేషన్ల పర్వం మొదలైపోగా చాలామంది అభ్యర్థులు ఇప్పటికే నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ల దాఖలు సందర్భంగా అభ్యర్థులు తమ ఆస్తిపాస్తులు, కేసులకు సంబంధించిన అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఆయనకు 500, 1000 కోట్ల ఆస్తి కాదు, ఏకంగా 5000 కోట్లకు పైగా ఆస్తులున్నాయంట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడించారు. తన ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. ఈ ఒక్క అఫిడవిట్ కారణంగా ఆయన పేరు మార్మోగుతోంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ధనిక ఎంపీ అభ్యర్థి ఈయనేనని వార్తలు వస్తున్నాయి. ఆయన ఎవరో కాదు, గుంటూరు లోక్సభ స్థానానికి టీడీపీ నుండి బరిలో ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. పెమ్మసాని సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. భారీ జనసందోహం మధ్య ఆయన ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ఈ క్రమంలోనే తన ఎన్నికల అఫిడవిట్లో తన కుటుంబానికి 5785.28 కోట్ల ఆస్తి ఉన్నట్లు పెమ్మసాని వెల్లడించారు. 5598.65 కోట్ల విలువైన చరాస్తులు, 186.63 కోట్ల స్థిరాస్తులు ఉన్నట్లు పేర్కొన్నారు. అలాగే 1038 కోట్ల అప్పులు కూడా ఉన్నాయని పెమ్మసాని తన ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. గుంటూరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న వ్యాపారవేత్త గల్లా జయదేవ్ రాజకీయాలకు గుడ్ బై చెప్పడంతో టీడీపీ పెమ్మసానిని గుంటూరు ఎంపీ సీటు కోసం బరిలోకి దింపింది. గుంటూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఇక్కడే ఎంబీబీఎస్ చదివారు. అనంతరం పై చదువుల కోసం అమెరికా వెళ్లిన పెమ్మసాని అక్కడే స్థిరపడ్డారు. మాస్టర్స్ పూర్తి చేసి జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీలో ఫ్యాకల్టీగా పనిచేశారు. అలాగే మెడికల్ ఫీల్డ్లో స్థిరపడిపోయారు. పలు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. You world పేరుతో అమెరికాలో online education company Pemmasani Chandrasekhar నడుపుతున్నారు. అయితే సొంత రాష్ట్రానికి సేవ చేయాలనే ఉద్దేశంతో పెమ్మసాని చంద్రశేఖర్ ఎన్నికల బరిలో నిలిచారు.